ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి సమస్యలకు పరిష్కారాలు చేసుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రజలకు సూచించారు. కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం ద్వారా వివిధ సమస్యలపై ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి సోమవారం ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కరించడానికి ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి నేరుగా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి చెప్పుకోవాలని సూచించారు.
చెప్పినావు కదా, ఎవరు ఇచ్చిర్రు? నువ్వు ధరణి సదరం సర్టిఫికేట్ తీసుకున్నా? పెన్షన్స్ డౌన్.
అయితే వస్తుంది సార్, పెన్షన్ వస్తుంది.
ఎక్కడుంది పెండింగ్?
పెన్షన్ అయిపోయింది.
ఆల్రెడీ పంపించిరా? అప్లికేషన్ పెట్టిరా? మనం రికమెండ్ చేసినావా?
చేసినాం సార్. రేషన్ కార్డు కావాలన్నారు.
పెన్షన్ కార్డ్స్ కూడా ఇప్పుడు ఇంకా
పట్టా లోపల నాకు పట్టా ఆఫీసర్
ఇవ్వరు అట్లా. ఫారెస్ట్ భూములు
మీరే ఎట్లా అంటే
ఫారెస్ట్ భూముల కబ్జా చేయరు.
సార్, వేరే వాళ్ళు చేసి వాళ్ళు దివానా పని రాయించుకుంటున్నారు సార్.
అదే ఎంక్వైరీ చేయండి.
ఎంతమంది సార్ చేయండి సార్.
బాబు ధరణి.
ధరణి ఇక్కడ సెట్ చేసుకున్నాం.